అందరికీ నమస్కారం. దైవబలం ప్రేక్షకులకు స్వాగతం. 2024-4 6వ తేదీ శనివారం. ఈరోజు గ్రహ ఫలితాలు తెలుసుకుందాం. మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజుడు మరియు బుధుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన అధైర్యం ఎక్కువగా ఉంటుంది. బుధుని వలన వ్యవహారంలో అనుకూలమైనటువంటి ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు ఈరోజు గురి కావలసి వస్తుంది. మరి బంధు విరోధం, మిత్ర విరోధం కలిగి మీరు చేసేటువంటి యొక్క పనిలో అధికమైనటువంటి ధన నష్టం అనేది కలుగుతుంది. గృహంలో అశాంతి ఎక్కువగా ఉండటం వలన ఈరోజు గ్రహదోష నివారణ గురించి మీరు చేయవలసిన పని బుధగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి బుధునికి సంబంధించినటువంటి ధాన్యం, పెసర్లు మరియు ఆకుపచ్చని వస్త్రం మరి లేదా ఈ గ్రహచార వశాత్తు ఇవి ఇవ్వలేని వారు ఇంట్లో మీ దేవుని దగ్గర ఆవు నెయ్యితోటి దీపారాధన చేసి కొద్దిగా మిరియాలు, కొద్దిగా లవంగాలు ఆ దేవుని దగ్గర ఒక పళ్ళెములో పెట్టి నమస్కారం చేసుకోవడం వలన ఈరోజు ఏదైతే చిక్కు సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా మీకు తొలగిపోయి మంచి ఫలితాలు మీకు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు వృషభ రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురువు మరియు శుక్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన గురువు యొక్క వ్యవహారం చేత ధనలాభం అనేది కలుగుతుంది. వ్యవహారంలో అనుకూలత, వ్యాపారంలో లాభాలు కలగగలవు. మరియు శుక్రుని యొక్క గ్రహస్థితి వలన గృహయోగం, మిత్రలాభం, వ్యవహార వ్యాపారాభివృద్ధి, నూతన వస్త్రాలు కొనుగోలు చేయడం, ధనప్రాప్తి, ఇటువంటి శుభ ఫలితాలు ఎక్కువగా శుక్రుని వలన కలుగుతాయి. మరి కాబట్టి ఈరోజు ఈ రెండు గ్రహాల కలయిక వలన అమితమైనటువంటి ఫలితాలు మీకు కలిగి ఈ యొక్క రాశి వారందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుడు మరియు కుజుడు గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన చంద్రుని యొక్క విషయంలో మనశ్శాంతి అనేది తక్కువగా ఉంటుంది. చంద్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేబట్టి తెల్లని వస్త్రాలు ఈరోజు ధరించడం వలన కొన్ని ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. మరియు బుధుని యొక్క గ్రహస్థితి వలన బంధువుల వలన విరోధం ఏర్పడగలదు. మరి కావున ఈరోజు గ్రహస్థితి ఈ విధంగా ఉంది కాబట్టి అవి తొలగిపోవడానికి మీరు చేయవలసినటువంటి పని చంద్రగ్రహానికి మరియు బుధగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించడం వలన మంచి జరుగుతుంది. మరి కావున అభిషేకం మరి చేయించలేని వారు అందుబాటులో లేని సమయంలో మీ ఇంట్లో నువ్వుల నూనె, ఆముదం మరియు నెయ్యితోటి దీపారాధన చేసి కొద్దిగా మినుములు, పటిక బెల్లం మీ ఇష్టదైవం దగ్గర పెట్టి నమస్కారం చేసుకోవడం వలన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుడు జన్మస్థానములో ఉండటం వలన అపకీర్తి, అవమానం, అధైర్యం, మానసిక వ్యధ, అనారోగ్యం, జ్వరాదులు ఇత్యాది యొక్క చెడు ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. ఈరోజు మాతృ సంబంధమైనటువంటి వారితోటి గొడవలు ఎక్కువగా జరుగుతాయి. మరి అందరి విషయంలో కూడా దృష్టి మీ మీద పడి దృష్టి దోషానికి గురి కావలసి వస్తుంది. మరి కావున ఇటువంటి చెడు ఫలితాలు ఈరోజు ఉన్నాయి కాబట్టి మరి మీరు చేయవలసిన పని చంద్రునికి అభిషేక పూజాదులు జరిపించాలి. కుసుమ నూనెతోటి దీపారాధన చెయ్యాలి. ఒకవేళ అభిషేకం మీరు చేసుకోలేరు, ఇంట్లోనే మీ యొక్క కులదేవత దేవుడి గదిలో కుసుమ నూనెను తెచ్చుకొని దీపారాధన చేసుకొని చంద్రుని సంబంధించినటువంటి యొక్క ధాన్యం పెరుగన్నం స్వామికి నైవేద్యం సమర్పించి దానిని ఆవుకు తినిపించడం వలన ఈరోజు కలిగేటువంటి చెడు ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి మరియు బుధుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన, రవి యొక్క గ్రహచార స్థితి వలన అధికార యోగం, ఉద్యోగంలో తోటివారి చేత ఆదరణ, అధికారుల వలన ఆదరణ కలిగి ఆనందంగా ఉంటారు. ఉద్యోగంలో ప్రమోషన్ను కలిగేటువంటి అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. మరియు బుధుని యొక్క సంబంధించిన గ్రహచారం చేత బంధులాభం, మిత్రలాభం, వ్యవహార వృద్ధి, వ్యాపారంలో అనుకూలత, చేయు పని యందు ఆటంకాలు లేక అంతా కూడా అనుకూలంగా జరగగలదు. మరి కాబట్టి రవి బుధుల యొక్క గ్రహచార స్థితి చేత ఈ విధమైనటువంటి శుభ ఫలితాలు కలిగి ఉన్నాయి కాబట్టి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధుడు మరియు కేతువు యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన కేతువు వలన ఎక్కువగా శరీర బలహీనత ఏర్పడుతుంది. ఎక్కువగా పిక్కలు లాగడం, నరాలు, కండ్ల మంటలు, తలనొప్పి ఇటువంటివి కూడా మనకు ఈరోజు ఈ రాశి వారికి కలగగలవు. మరియు బుధుని యొక్క గ్రహచార స్థితి చేత బంధువుల వలన విరోధం ఏర్పడుతుంది. మరి కావున గ్రహచార దోష నివారణ గురించి మీరు మీ ఇంటి లోపల చేయవలసినటువంటి పని, కేతుగ్రహానికి అంటే గోధుమ పిండి జ్యోతిలాగా చేసి దాని లోపల నువ్వుల నూనె, ఆముదం, ఆవు నెయ్యి పోసి 7 వత్తులు వెలిగించి దీపారాధన చేయడం వలన దృష్టి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మరియు బెల్లం పానకం మీ ఇంట్లో దేవునికి నైవేద్యం పెట్టడం వలన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూజ. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన శుభగ్రహ దృష్టి కూడా ఎక్కువగా ఉండటం వలన ఎక్కువగా ధనలాభం అనేది కలుగుతుంది. అధికారుల వలన ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి మీరు చేసేటువంటి ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ మంచి ఫలితాలు కలుగుతాయి. మరి గ్రహచార స్థితిలో శుక్రుని యొక్క బలం హెచ్చుగా ఉంది కాబట్టి ఎటువంటి పనైనా కానీ సాధించుకునేటువంటి శక్తి మీకు ఉంటుంది. కాబట్టి ఈరోజు ఈ రాశి వారందరూ కూడా శుక్రుని యొక్క గ్రహచార బలము చేత అధికమైనటువంటి ఆనందము కలిగి సుఖ సంతోషాలతో ఈరోజు ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజుడు మరియు చంద్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన జరిగేటువంటి యొక్క ఫలితాలు. కుజుని వలన అధైర్యం అనేది ఏర్పడుతుంది. చంద్రుని వలన మనశ్శాంతి లేకుండా ఉంటారు. సుఖమైనటువంటి భోజనం ఈరోజు ఉండదు. ఎక్కడికి వెళ్ళినా కానీ అక్కడ అవమానాలు అనేటివి ఎదుర్కొంటూ ఉంటారు. మరి కావున గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసినటువంటి పని, కుజగ్రహానికి మరియు చంద్రునికి అభిషేక పూజాదులు జరిపించి వరిపిండి, బియ్యం పిండి, బెల్లం మరియు జొన్నలు ఈ మూడు వస్తువులు కూడా దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఈరోజు సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురువు మరియు శుక్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన బద్ధ విరోధం, జన విరోధం అనేది ఎక్కువగా ఉంటుంది. గురు శుక్రుల కలయిక వలన వీళ్ళిద్దరికీ గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ అక్కడ ఆ సంఘంలో కానీ బయట కానీ మనుషులతోటి కానీ విరోధం అనేది ఎక్కువగా కలుగుతుంది. ఈర్షాభావాలు కలిగి ఉంటారు మీ మీద. మరి ఇటువంటి యొక్క గ్రహచార స్థితి ఉండడం వలన సోదర సోదరీమణులతోటి, బంధువులతోటి, మిత్రులతోటి వైరం ఏర్పడగలదు. కాబట్టి గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసినటువంటి పని, ఈరోజు శనగలు నానబెట్టి ఆ యొక్క శనగలను ఆవుకు తినిపించడం వలన మరియు బెల్లం, నువ్వుల నూనె, ఆవు నెయ్యి ఈ మూడు వస్తువులు దానం చేయడం వలన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని యొక్క గ్రహస్థితి మరియు రాహు యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన రాహు యొక్క గ్రహచారం చేత వ్యవహారములో ఆటంకాలు, వ్యాపారములో నష్టాలు, బలహీనత, అనారోగ్యం, కళ్ళు ఎరుపెక్కడం, పాదాలు కానీ పిక్కలు కానీ బలహీనత కలిగి అవి లాగడం, ఇటువంటి యొక్క ఫలితాలు అనేటివి ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. మరి దాని వలన ఆ యొక్క చెడు ఫలితాలు తొలగించుకోవడానికి ఈరోజు మీరు చేయవలసినటువంటి యొక్క పని, గ్రహచార రీత్యా దోష నివారణ గురించి మీరు చేసేటువంటి పని, ఈరోజు రాహుగ్రహానికి మరియు శనిగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి ఇంట్లోనే మీ దేవుడి దగ్గర నువ్వుల నూనెతోటి ఆముదము ఈ రెండు నూనెలు కలిపి 5 ఒత్తులు వేసి దీపారాధన చేసుకోవడం వలన దేవుడి దగ్గర కొద్దిగా బెల్లం, మినప్పప్పు, పెరుగు నైవేద్యం సమర్పించుకోవడం వలన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు శని యొక్క గ్రహస్థితి మరియు చంద్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన విశేషమైనటువంటి ధనలాభం అనేది కలుగుతుంది. అందరితోటి అనుకూలంగా ఉంటారు. ఎక్కువగా వృత్తిలో కానీ వ్యాపారములో కానీ మంచి ఫలితాలు అనేటివి కలిగి ఆనందంగా ఉండగలరు. మరి కావున గ్రహచార స్థితి ఎక్కువగా శుభ ఫలితాలతోటి ఉంటుంది కాబట్టి దృష్టి దోషాలు వెంబడే మీ మీద పడి చికాకులు కలిగి ఉంటారు. మరి కావున వ్యవహార వృద్ధి గురించి, వ్యాపార వృద్ధి గురించి, దృష్టిదోష నివారణ గురించి మీరు చేయవలసినటువంటి పని, నల్ల నువ్వులు తీసుకొని నల్లని బట్టలో మూటగట్టి నువ్వుల నూనెలో ఒక 2 గంటలు వాటిని నానబెట్టి ఈరోజు ఉదయం 6 నుండి 8 గంటల లోపల ఈ యొక్క నువ్వులు కలిపినటువంటి నూనె యొక్క మూటను వెలిగించి ఆరు బయట అంటే ఇంటికి బయట ఈ యొక్క దీపాన్ని పెట్టడం వలన ఎటువంటి దృష్టి దోషాలైనా తొలగిపోయి ఆ యొక్క మీరు చేసేటువంటి పనిలో విజయం అనేది సాధించి మీ కుటుంబం కానీ ఈ రాశి వారందరూ కానీ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురువు యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ఎటువంటి పని చేసినా కానీ ఆ యొక్క పనిలో విజయం సాధించగలరు. గురువు యొక్క వ్యవహారం చేత అధికమైనటువంటి ధనలాభం కలుగుతుంది. నూతన వస్తువులు కొనుగోలు చేయడం, దేవతా దర్శనాలు చేసుకోవడం, శుభ ప్రయాణాలు చేయడం, అందరితోటి కలిసిమెలిసి ఉండడం, బంధు దర్శనం, మిత్రలాభం, ఇటువంటి యొక్క శుభ ఫలితాలన్నీ కూడా మీకు కలిగి ఈరోజు అందరూ కూడా ఆనందంగా సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు గ్రహ ఫలితాలు వాటి పరిష్కారాలు తెలుసుకున్నాము కాబట్టి మరిన్ని వివరాల గురించి క్రింద వచ్చేటువంటి నెంబరుకు సంప్రదించగలరు. సర్వే జనాః సుఖినో భవంతు.